అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. Mateen and friends ఒక ట్రస్టుగా ఏర్పడి మానవ సేవే మాధవ సేవ అంటూ కుల మత భేదాలు లేకుండా పేదలకు చేదోడు వాదోడుగా పలు రకాలైన సేవలను అందిస్తున్నారు. అందులో భాగంగా జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు రోజున మతిన్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని పేద విద్యార్థిని విద్యార్థులకు నోట్ బుక్స్, బ్యాగుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, కరీంనగర్ ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు విచ్చేసి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మతిన్ అండ్ ఫ్రెండ్స్ గంగుల కమలాకర్ గారికి సాదరంగా స్వాగతం పలికి పూల బుకేను అందజేసి శాలువాలతో సన్మానించారు. అలాగే ఓ సామాజిక కార్యక్రమం ద్వారా తన పుట్టినరోజును జరుపుకుంటున్న మతిన్ గారిని గజమాలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ గారు మాట్లాడుతూ, మతిన్ అండ్ ఫ్రెండ్స్ ఎవరి వద్ద ఒక పైసా ఆశించకుండా తమ సొంత డబ్బును వెచ్చించి పేదలకు పలు రకాల సేవలను అందించడం వారి గొప్ప మనస్తత్వానికి నిదర్శనమని కొనియాడారు. సామాజిక సేవా కార్యక్రమం ద్వారా పుట్టినరోజును జరుపుకుంటున్న మతిన్ గారికి శుభాకాంక్షలను తెలియజేశారు. అలాగే కరీంనగర్ డీసీసీ సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు మతిన్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు. ఇలాంటి సామాజిక సేవా తత్పరత కలిగిన వీరికి ఆ అల్లా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మతిన్ అండ్ ఫ్రెండ్స్ బాధ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మతిన్ గారు అనేక సేవలు చేశారు. కోవిడ్ నైన్టీన్లో ఆరు వందల పదిహేను మంది కుటుంబాలకు రేషన్ ఇవ్వడము, ఎమర్జెన్సీ సర్వీసులో అంబులెన్స్ అంబులెన్స్ హెల్ప్ చేయడము, అదేవిధంగా ఫుడ్ ఫర్ హంగర్ శనివారం అంగడిలో రెండు వందల యాభై మందికి ప్రతి శనివారము భోజన సౌకర్యం చేయడము, ఇలా ఈ సౌకర్యాన్ని నూట ఎనభై ఆరో వారం నిర్వహించడం జరిగింది. బుక్కులు, ఫీజులు, అదేవిధంగా పెళ్లిళ్లకు పేద పెళ్లి కుమార్తెలకు బోలు కొనివ్వడము, భోజనాల సౌకర్యం కూడా కల్పించడము, ఈ విధంగా చాలా కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేయించడం జరిగింది. కోవిడ్ నైన్టీన్లో చనిపోయిన వారికి వాళ్ళ కుటుంబాలు ముందుకొచ్చి కూడా అంతిమ సంస్కారాలు చేయనప్పుడు మతిన్ అండ్ ఫ్రెండ్స్ అంతిమ సంస్కారాలు చేయడం జరిగింది. చాలా చాలా బాధితులు అనేక గుర్తు తెలియని శవాలను కూడా అంతిమ సంస్కారం చేయడం జరిగింది. ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాల్లో విజయవంతం చేస్తూ మానవాళికి ఆపదలో నేనున్నా అని చెప్పేసి ధైర్యం ఇస్తూ ఈ బుక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడము, పేద విద్యార్థులను ఎంకరేజ్ చేయడము, ఇదే విధంగా అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మానవాళికి హెల్ప్ చేయడము, కులమతాలకు అతీతంగా శ్రీరామనవమి, అయ్యప్ప స్వామి పూజలు, రంజాన్ రంజాన్ రోజు రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులు, ఇవన్నీ కులమతాలకు అతీతంగా ఇక్కడనే ఈ కార్యస్థలంలోనే అందరము మతిన్ అండ్ ఫ్రెండ్స్ ద్వారా జరపబడుతున్న ఈ కార్యక్రమాలన్నీ జరపబడుతున్నవి.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం.
డయాస్ మీద ఉన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే గారు కమలాకర్ గారు, హరికుమార్ గారు, సాజిద్ భాయ్, ప్రకాష్, జ్యోతి అక్క గారు, డాక్టర్ ఖుద్దూస్ గారు, వేణు గారు, మా ప్రెసిడెంట్ వీరారెడ్డి గారు, ఇద్దరు మన గోపాల్ సేఠ్, బత్తిని సత్యం, వెంకటేష్, డాక్టర్ అస్మత్, గోపాల్, కృష్ణ స్టీల్, విజయ్, వెంకటేష్ అండ్ మన్సూర్ భాయ్, అహ్మద్ భాయ్, షౌకత్ భాయ్, అందరికీ పేరు పేరున నేను ఇక్కడ నా బర్త్డేకు పిలిచినందుకు పిలిచినందుకు వచ్చినందుకు అందరినీ thank you చెప్తున్నాను. డాష్ మీద ఉన్న, డాష్ ముంగట ఉన్న వాళ్ళకు అందరికీ ఇటువంటి నాకు ఆశీర్వాదాలు ఇస్తుంటూ ఉంటే నేను ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ చేస్తానని నాకు ధైర్యం వస్తుంది. సో आप लोग मुझे दुआ देंगे तो आगे ऐसी इस तरीके से हम लोग और ज़्यादा काम करने की कोशिश करेंगे। तो आज इस मौके पे जितने लोग यहाँ पर मौजूद हैं, इनका सबका दिल से शुक्रिया अदा करता हूँ। खासकर एमएलए साहब जो दो दिन पहले ही अमेरिका से आए, आज ही करीमनगर को आए और हम बोलते ही बेचारे उन्होंने वक्त निकाल के हमारे लिए आए, इनका बहुत बहुत दिल से शुक्र अदा है। और ये इवेंट को इसको अरेंज करने में नगुनूरी वेणु और हरि कुमार गौड़ साहब, हमारे वेंकटेश, विजय, मेरे साथ में जितने भी लोग हैं, वेणु, वीरारेड्डी, ये सब लोग मिलके इसको तीन चार दिन से करते करते आज यहाँ तक हम लोग पहुंचे हैं। इनका भी बहुत दिल से शुक्रिया अदा करता हूँ। मेरे दोस्त लोग जितने भी यहाँ पे सामने ठहरे हैं, जो जो भी मेरे साथ में ज्वाइन होते हैं, Mateen and friends charitable trust, Shastri road Vighneshwara committee के लोग, ये सब लोग मेरे साथ में हर प्रोग्राम में जमा होते हैं। हम लोग यहाँ पर इफ्तार बिंदु और अय्यप्पा का अय्यप्पा के भोजनम, स्वामी और रामनवमी, गणेश और जो है ना अपने अम्मगारू फंक्शन, जितने भी प्रोग्राम्स होते हैं हम लोग साथ में मिलके करते हैं। ये एक यूनिटी है हमारी और ये मिसाल हम सारे हिंदुस्तान को दे सकते हैं कि यहाँ पे हम लोग सब मिलके जुल के रहते हैं। बहुत खुशी होती है मुझे यहाँ पर जो भी प्रोग्राम होते हैं। ये प्रोग्राम कहीं कन्वेंशन हॉल में भी कर सकते थे, कोई फंक्शन हॉल में भी कर सकते थे, लेकिन यहाँ हम अपने लोगों में अपने साथ में करने में इसका मजा ही कुछ और है। इस जगह पे हमारे एमएलए साहब आए, उनके भी बहुत बहुत शुक्र अदा करता हूँ। और ये बोलने के लिए बहुत है, लेकिन साहब बैठे हुए इन लोग सबको मौका देना चाहिए। बहुत।
చాలా రోజులు అందరితో మాట్లాడి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈ కరీంనగర్లో ఎవరికి లేని అదృష్టాన్ని మీరు నన్ను కల్పించారు. నాలుగోసారి కూడా ఎమ్మెల్యే గెలిపించేందుకు మీ అందరికీ చేతెత్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మాకు సోదరుడు మతిన్ భాయ్ ఎదురుగా ఒకటి కాంగ్రెస్ పోస్టర్ కనబడుతుంది, ఒకటి టీఆర్ఎస్ కనబడుతుంది. వేదిక మీద మా వదిన వాళ్ళు బీజేపీలు ఉన్నారు. అంటే ఇక్కడ మా నువ్వు కూడా బీజేపీ ఉన్నావు. అంటే మతీన్ బాయ్కి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు అని ఆ భావనతోటి వల్ల అన్ని పార్టీల వారు వచ్చిర్రు. అందరికీ నోళ్ళల్లో నాలుగుగా ఉన్నాడు కాబట్టి నిన్న రాత్రి లేట్ నైట్ నేను అమెరికా నుంచి వచ్చిన, పొద్దున్నే రావాలనుకున్నా, రావడం జరిగింది. మతీన్ బాయ్ కూడా నాకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం, చాలామంది నాకు పరిచయమే. కానీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తుంది కాబట్టి తప్పక మతీన్ బాయ్ దగ్గర రావాలి. ఈరోజు అతని జన్మదినం కాబట్టి ఆ జన్మదినాన్ని కూడా నేను శుభాకాంక్షలు తెలవాలని చెప్పేసి ఈరోజు వారికి మతీన్ బాయ్కి జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటూ నిండు నూరేళ్ళు నువ్వు బతకాలని, ఆ అల్లమ్మయ్య కూడా అలా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం, పేదలకు చెందిన కార్యక్రమం, పేదలకు చెందిన కార్యక్రమం, పరులు అందరూ కూడా మెచ్చే కార్యక్రమం తీసుకుంటున్నారు కాబట్టి చాలా అభినందనీయం. చాలామంది అంటారు ఎంత పదవి ఉంటే అప్పుడు మొత్తం సంపాదించుకోవాలి, వెనకేసుకోవాలి. నిన్ననే ఒక ప్లేన్ క్రాష్ అయింది, అందులో వేల కోట్ల అవసరంలో నిమిషాలు చనిపోయారు. అంటే డబ్బు శాశ్వతం కాదు, మనసు ఉన్న సేవ చేసింది శాశ్వతంగా భావిస్తాం. కాబట్టి ఈరోజు మా మతిన్ భాయ్ గొప్ప కార్యక్రమం హిందువులకు కానీ ముస్లింలకు కానీ అందరికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మేము మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం మేము అందరు కూడా. సో రేపు రాబోయే కాలంలో కూడా ఒక పదవితోటి మంచి ఒక పదవి ఉండి ఇంకా ప్రజలకు సేవ చేస్తే బాగుంటుంది. కాబట్టి అందరు ఆశీర్వదించుకోవాలని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి. ఇలా చాలామంది కూడా నా మిత్రులు ఉన్నారు, వారు పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా వచ్చి వాళ్ళ మతిన్ బాయ్కి వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారంటే అతని యొక్క గొప్పతనానికి స్ఫూర్తిదాయకంగా ఉన్నది. సో అందుకే మరొక్కసారి మీరు చేసే గొప్ప కార్యక్రమంలో మేము పాల్పంచుకుంటాం. రేపు రాబోయే కాలంలో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. हमारा दसरा आने दो, गणेश निमज्जन होने दो, मुसलमान भी आगे बढ़ के उसमें सेवा कर देते। हर रमजान में भी मुसलमान के साथ हमारे हिंदू भी काम करते। ये करीमनगर शहर ऐसी शहर है या हिंदू मुसलमान सिख ईसाई मिलजुल कर रहता है। इंशाअल्लाह हम आगे भी ऐसे ही रहना है, ऐसे जीना है।
जहां हिंदू मुसलमान मिलजुल कर रहता है, जहां शांति बढ़ाते, तरक्की आगे बढ़ते, वो करीमनगर में तरक्की ऐसी हुआ कि मिलजुल के जाए। ఒక్కసారి చూడండి కరీంనగర్ నగరం ఎట్లా ఉండే, ఇలా గొప్పగా మారిపోయింది. ఒకటా రెండా మూడా పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి కరీంనగర్ అద్భుతంగా ఎక్కడ వచ్చినా సిమెంట్ రోడ్లు తీసుకున్నాం. ఈ డెవలప్మెంట్ ఇప్పుడు కాదు కూడా. సో అందుకే రేపు రాబోయే కాలంలో మనందరం కలుద్దాం. పుట్టుకతోటి మన మతాల మధ్యన విడిపోలేదు మనం. కాబట్టి అందరం కలిసి ఈ నగరం అభివృద్ధి కోసం మనం అందరం మతాలకు అతీతంగా కలిసి ఉండాలని చెప్పి బతుకొట్టుకు. అందుకు ఈరోజు మా యొక్క మతిన్ భాయ్ నిన్ను నూరేళ్ళు బతకాలి. తను ఏం సంపాదిస్తున్నాడో తెలియదు కానీ సంపాదించడంలో ఎక్కువ శాతం ప్రజలకే పనిచేస్తుండు. అందులో పేద విద్యార్థుల కోసం ఈరోజు వాళ్ళు మూడు వందల యాభై రూపాయలు పెట్టుకొని ఈరోజు కొనే స్తోమత ఉండదు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. వారికి ఒక బ్యాగుతో పాటు వారికి పుస్తకాలతో పాటు ఉండబోతున్న పెన్సిల్ ఇస్తున్నారంటే జనరల్గా ఆ పేద విద్యార్థులకు చాలా సంతోషం కలుగుతుంది. కాబట్టి సో మరొక్కసారి మా మతిన్ భాయ్కి మనస్ఫూర్తిగా wish all the best. God bless you for your bright future. Thank you.
Peddiveli గారు వారి చిన్ననాటి స్నేహితుడు, వారి ప్రేమ ఈ విధంగా గజమాల ఆహ్వానిస్తున్నారు.
సుధీరన్న మీదికి రండి.
గజమాల వేసి వారి ప్రేమ గారు శాల్వా శాసనసభ్యులు గంగులకమ్మ గారిని గౌరవపూర్వకంగా డాక్టర్ సాబ్ గారు దయచేసి ముందుకు రండి.
సుధీర్.
దయచేసి టోకన్ ఉన్నవారు లైన్లో నిల్చోవాలి. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. వాహిద్ బాబు, నెక్స్ట్ నీ పేరే పేరు, తుమారా కా నామ్ క్యా? మొహమ్మద్ అలీ.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.